హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఉద్దిబ్యాళ్ళు వచ్చేసి కారాలు చేసుకుందాం అనుకుని చేస్తున్నాను. నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అది ఎలా కొంతమంది ఏంచి పొడిగొట్టి చేస్తారనమాట. నేను ఏంచే బాధ లేకుండా, పొడిగొట్టే బాధ లేకుండా నేనైతే ఒక గిన్నె నిండా తీసుకొని మంచిగా కడుక్కొని కుక్కర్లో మంచిగా 4-5 విజిల్లు పెట్టి మెత్తగా ఉడకనిచ్చాను అనమాట. ఉడికించిన తర్వాత ఇలా మెత్తగా మిక్సీలో కొట్టేశాను. మిక్సీలో కొట్టిన పిండిని వచ్చేసి ఇలా నేను రెడీమేడ్ దోశ బీప్ పిండి అయితే తెచ్చాను అనమాట. తెచ్చి పోసేసి దీంట్లో ఇలా కలిపాను. కారం, కొంచెం సాల్టు, అలాగే కొంచెం నువ్వులు, కొంచెం వాము, జీలకర్ర, సరిపోయినంత సాల్ట్ వేసుకొని మెత్తగా మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకొని మెత్తగా కలిపేసాను అనమాట. పిండి కలుపుకొని కారా చేసుకోవడమే. చాలా బాగా వచ్చినాయి. నిజంగానే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. నేను ఎలా వచ్చాయేమో అనుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనం ఇంటికాడైతేనా మనకి గ్రైండ్లు ఉంటాయి, గ్రైండ్ మిషన్లు ఉంటాయి కాబట్టి ఆడించుకోవచ్చు. మనకి ఇక్కడ కువైట్లో మాకు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి నేను అందుకని సింపుల్గా ఇలా చేశాను అనమాట. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మెత్తగా మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకొని పిండి పిసుకోవడం అనమాట. పిండి అయితే చాలా మెత్తగా మెతుకుగా భలే వచ్చిందనమాట. కారాస్ కూడా అంతే మెత్తగా అంతే టేస్టీగా వచ్చినాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి. అదే పిండి అయితే పిసుకున్నాను. ఇలా అయితే నూనె పెట్టుకున్నాను అనమాట. సరిపోయినంత ఆయిల్ వేసుకొని నేనైతే మురుకులు అంటారు కదా, పెద్ద పెద్దవి వేసాను అనమాట. చిన్న చిన్నవి చూసారు కదా, ఇలా అయితే వేసాను. చాలా మనకి ఒత్తేదానికి కూడా చేయి నొప్పి కూడా ఉండదన్నమాట. అంత మెత్తగా దిగిపోతుంది. చాలా మెత్తగా దిగినాయి అన్నమాట. కారాస్ కూడా చాలా బాగా వచ్చినాయి కూడాను. ఎందుకంటే మనం బీప్ పిండి ఎక్కువ వేసుకొని శనగపిండితో చేసుకుంటేనా పిండలేం, గట్టిగా వచ్చాయి. మనం ఎందుకంటే ఉద్దిపప్పు వేసినాం కాబట్టి సింపుల్గా కూడా అయిపోతాయి. పక్క మనిషి కూడా అవసరం లేదన్నమాట. మనమే పిండుకొని, మనమే కాల్చుకొని, మనమే చేసుకోవచ్చు. సింపుల్ పని అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మళ్ళా ఇంకో రకం ఉన్నాయన్నమాట చక్రాలు, అవి కూడా వేసి పిండాను అనమాట. రెండు రకాలు వేసి పిండుకున్నాము. చాలా బాగా వచ్చాయి. దానికి కూడా చాలా చాలా ఈజీగా ఉందన్నమాట. చాలా బాగున్నాయి కూడాను. ఫస్ట్ టైం ట్రై చేశాను, అయినా కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. మీ అందరికి కూడా నచ్చుంటాయని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు కొంతమంది లైక్ చేస్తేనే నా వీడియో అనేది ఇంకొంతమందికి పోతుంది. చాలా సింపుల్ పని కూడా, పెద్ద కష్టం కూడా ఉండదు అనమాట. సింపుల్గా ఈజీగా అయిపోతాయి. మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసుకొని తినేదానికైతే చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే పిల్లకాయలు ఉన్న వాళ్ళైతేనే చాలా మంచిగా తింటారు. Okay, bye friends.